సుదర్శన చక్ర పూజా విధి. సూతుడు శౌనకాది మహామునులకు శివుడు విష్ణువుతో ఇలా అన్నాడని చెప్పసాగాడు. ఓ శంఖ గదాధర, గ్రహదోషాలు, రోగాదులు, సర్వకష్టాలు వినష్టమవ్వాలంటే ఏ పూజ చెయ్యాలి? పరమశివ, నీవడిగిన దానికి సమాధానం సుదర్శన పూజ. ఈ పూజకి ముందు సాధకుడు స్నానం చేసి హరిని పూజించాలి. తర్వాత తన నిర్మల హృదయ కమలంలో ఆ సుదర్శనాయుధుని నిలుపుకొని ధ్యానించాలి. ఆ తర్వాత ఒక మండలాన్ని నిర్మించి అందులో శంఖచక్ర గదా పద్మభూషణుడైన కిరీటి భగవానుడైన విష్ణుదేవుని ఆవాహన చేసి గంధ పుష్ప ధూప దీప నైవేద్యాది వివిధ ఉపచారాలతో పూజించాలి. పూజ చివరిలో మూలమంత్రాన్ని 108 సార్లు జపించాలి. హే రుద్రదేవ, మూలమంత్రం ఇదివరకే చెప్పబడింది కదా. ఆ మంత్రజపం తర్వాత సర్వవ్యాధి దోష కష్ట వినష్టకమైన ఈ సుదర్శన స్తుతిని శ్రద్ధగా పఠించాలి. నమః సుదర్శనాయైవ సహస్రాదిత్య వర్చసే జ్వాలామాలా ప్రదీప్తాయ సహస్రారాయ చక్షుషే సర్వదుష్ట వినాశాయ సర్వ పాతకమర్దినే సుచక్రాయ విచక్రాయ సర్వమంత్ర విభేదినే ప్రసవిత్రే జగద్ధాత్రే జగద్విధ్వంసినే నమః. పాలనార్థాయ లోకనాం దుష్టాసుర వినాశినే ఉగ్రాయ చైవ సౌమ్యాయ చండాయ చ నమో నమః. నమశ్చక్షుః స్వరూపాయ సంసార భయభేదినే మాయాపంజర భేత్రే చ శివాయ చ నమో నమః. గ్రహాతిగ్రహరూపాయ గ్రహాణాం పతయే నమః. కాలాయ మృత్యవే చైవ భీమాయ చ నమో నమః. భక్తానుగ్రహదాత్రే చ భక్తగోప్త్రే నమో నమః. విష్ణురూపాయ శాంతాయ చాయుధానాధరాయ చ విష్ణుశస్త్రాయ చక్రాయ నమో భూయో నమో నమః. ఈ స్తోత్రాన్ని వేరేగా చదివినా వచ్చే ఫలం ఇలా ఉంటుంది. ఇది స్తోత్రం మహత్పుణ్యం చక్రస్య తవ కీర్తితం యః పఠేత్ పరయా భక్త్యా విష్ణులోకం సగచ్చతి. చక్రపూజా విధిం యశ్చ పఠేద్రుద్ర జితేంద్రియ స పాపం భస్మసాత్కృత విష్ణులోకాయ కల్పతే. ఈ విధంగా ఇది విష్ణులోక ప్రాపకం.